Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, అలా అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు కూడా తప్పకుండా లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,755 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,400 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,551 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,408 రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,09,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు సాయంత్రానికి ఎలా.